మన యొక్క భారతీయ మహానుభావులలో మన యొక్క దేశంలో అనేక రంగాల్లో విజయం సాధించినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. వారిలో స్వామి వివేకానందుడు చాలా గొప్పవాడు. అదేవిధంగా స్వామి వివేకానందుని జన్మదిన శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వామి వివేకానందుడు 1863 జనవరి 12వ తేదీన కలకత్తా నగరంలో జన్మించాడు. అతని యొక్క తల్లిదండ్రులు తల్లి భువనేశ్వరి దేవి, తండ్రి విశ్వనాథ్ దత్త. ఈయన యొక్క అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. అంటే చిన్న వయసులో ఇతన్ని నరేన్ అని పిలిచేటటువంటి వాళ్ళు. అదేవిధంగా నరేంద్రనాథ్ దత్త చిన్నప్పటి నుంచి కూడా ఎంతో సాహసం కలిగి ధైర్యం కలిగినటువంటి గొప్పవాడు. అంటే చిన్ననాడే ఇతనికి నాయకుడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండేటటువంటివి. తన యొక్క స్నేహితులతో మంచిగా చదువుకుంటూ అదేవిధంగా ధైర్యంగా అన్ని పనులలో కూడా విజయాన్ని సాధించేటటువంటి వాడు. అదేవిధంగా అతని యొక్క గురువు రామకృష్ణ పరమహంస. అయితే అదేవిధంగా తన యొక్క తల్లిదండ్రులను ఎంతో మంచిగా చూసుకుంటూ చిన్నప్పటి నుంచి కూడా ప్రతి పనిలో చలాకీగా ఉంటూ తన యొక్క జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకున్నటువంటి వాడు మహానుభావుడు స్వామి వివేకానందుడు. తన యొక్క గురువుగా రామకృష్ణ పరమహంసను ఎంచుకున్నాడు. అదేవిధంగా తన కొంత వయసు వచ్చిన తర్వాత చదువుకున్న తర్వాత మహానుభావుడు దేవత అంటే ఏంటిది అంటే తత్వ గ్రంథాలను చదివాడు. అదేవిధంగా వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అతని యొక్క మనసులో అంటే జీవితం పైన కొంత బాధ కలిగింది. బాధ కలిగి తన యొక్క స్నేహితులతో రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు దేవతను చూశారా, అమ్మవారిని చూశారా, అమ్మవారి పూజ చేస్తుంటారు కదా అని రామకృష్ణ పరమహంసను అడుగుతాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస, నిన్ను ఎంత ప్రత్యక్షంగా చూశానో దేవతను కూడా అలా ప్రత్యక్షంగా చూశాను అన్న మాటకు స్వామి వివేకానందుడు ఎంతో ఆశ్చర్యపోతాడు. అంటే ఇంతవరకు ఆయన ఆ మాటని ఎప్పుడు కూడా వినడు. అందుకోసం ఆ మాట వినగానే అతనికి ఎంతో సంతోషంతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. అప్పటి నుంచి స్వామి వివేకానందుడు రామకృష్ణ పరమహంసకు శిష్యుడు కావడం జరుగుతుంది. అతని దగ్గరే ఉంటాడు. అదేవిధంగా అతడు ఎక్కువగా చికాగోలో జరిగినటువంటి ప్రపంచ మత సమ్మేళనంలో పాల్గొంటాడు. అయితే అదేవిధంగా అన్ని దేశాల నుంచి కూడా ప్రపంచ దేశాల్లో మరియు చికాగో అనేటటువంటి దగ్గర ఈ యొక్క ప్రపంచ సమావేశాలు ఏర్పాటు కావడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మన హిందూ యొక్క ధర్మం గురించి, హిందూ సమాజం గురించి, మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనం గురించి అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడికి ఎంతోమంది శిష్యులు రావడం, అంటే మా దేశం గొప్పది, మా మతం గొప్పదని అక్కడ అందరూ చెప్తుంటారు. మన స్వామి కూడా అక్కడికి వెళ్తాడు. మరి స్వామి అక్కడికి వెళ్ళడానికి ఎన్నో కష్టాలు పడతాడు. మన యొక్క భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఎన్నో కష్టాలను ఎదుర్కొని అక్కడికి చేరుకుంటాడు. కానీ ఎంతోమంది అక్కడ ఉపన్యాసాలు ఇస్తారు. ఉపన్యాసాలు ఇచ్చి అక్కడ చెప్పేది ఏంటంటే, మా దేశమే గొప్పది, మా మతమే గొప్పది అని అందరూ అక్కడికి వచ్చినటువంటి ఉపన్యాసకులు చెప్తారు. కానీ స్వామి వివేకానందుడు మాత్రం అలా చెప్పడు. మరి మా యొక్క దేశంలో ఈ మతం ఆ మతం అనేటటువంటిది లేదు. మా యొక్క భారతదేశంలో అన్ని మతాలు కూడా ఒకటే అని చెప్పడం జరుగుతుంది. అంటే ఉపన్యాసం ప్రారంభించే ముందే ఆయన అమెరికా సోదరి సోదరీమణులారా అని చెప్పడం వల్ల అతని యొక్క శ్రావ్యమైనటువంటి గొంతు విని అక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా చప్పట్లు కొట్టడం జరుగుతుంది. మన యొక్క భారతదేశం గురించి, మన యొక్క హిందూ సాంప్రదాయం గురించి, హిందూ ధర్మం గురించి అక్కడ చెప్తాడు.
అది విన్న అక్కడికి వచ్చినటువంటి అన్ని దేశాల యొక్క మత పెద్దలు అందరూ కూడా స్వామి వివేకానందుని పొగుడుతారు. మన యొక్క దేశం యొక్క గొప్పతనాన్ని పొగడడం జరుగుతుంది. అంటే మన ఇదంతా తెలిపింది స్వామి వివేకానందుడు. అప్పుడే మన యొక్క దేశం యొక్క గొప్పతనం, మన సాంప్రదాయం, మన హిందూ ధర్మం గురించి అక్కడ చెప్పడం. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా స్వామిని మెచ్చుకోవడం జరుగుతుంది. అప్పటికి మన భారతదేశం యొక్క గొప్పతనం ఎవరికి కూడా సరిగ్గా తెలియదు. అంతటి మహానుభావుడు స్వామి వివేకానందుడు. అదేవిధంగా యువకులకు ఆయన చెప్తాడు, యువకులారా మేల్కొనండి, అదేవిధంగా మన దేశం గొప్పతనాన్ని మీరే చాటాలి, ఏదైనా మీ చేతుల్లోనే ఉంది. యువకులకు ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మన యొక్క దేశం యొక్క గొప్పతనాన్ని చాటే గొప్పతనం మీ లోపలే దాగి ఉంది. యువకులు ఎప్పుడు కూడా సోమరితనంతో తిరగొద్దని చెప్తాడు. అంటే ప్రతి ఒక్కటి కూడా యువకుల చేతుల్లోనే ఉంటుందని, యువకులు తలుసుకుంటే ఏదైనా సాధిస్తారని చెప్పడం. యువకులు ఎప్పుడు కూడా సోమరితనంతో బ్రతకవద్దని చెప్తాడు. అదేవిధంగా ఈ కులం, ఆ కులం, ఆ మతం అనేటటువంటి భేదం ఎవరి లోపల కూడా ఉండొద్దు. ఆ కులం, మతం అనేటటువంటి భేదాలు ఉన్నటువంటి వాళ్ళు బావిలో కప్ప లాంటి వారని చెప్పాడు. అంటే బావిలో కప్పకు ఏమి తెలియదు. అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా ఇంతే, నీళ్ళే అనుకుంటుంది. అంటే మరి మనం కూడా అంతే. ఈ కులం, ఆ కులం, ఆ మతం అనేటటువంటి భేదాలు ఉండవద్దు. ఎందుకోసం అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా ఒకటే అనే భావనతో మెలగాలని స్వామి వివేకానందుడు చెప్పాడు. అందుకోసం మన యొక్క దేశం కానీ అభివృద్ధి చెందాలన్నా, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా యువకులే ముఖ్యాధారం. యువకులు లేకపోతే ఏ దేశం కూడా అభివృద్ధి చెందదని చెప్పడం జరిగింది. అందుకోసమే స్వామి వివేకానందుని జన్మదినాన్ని చాలా ఘనంగా జరుపుకోవాలి. అతను దాదాపు 40 ఏళ్ళు కూడా జీవించలేకపోయాడు. స్వామి వివేకానందుని యొక్క అడుగుజాడల్లో యువకులు నడవాలి.
అందుకోసం ప్రతి యువకుడు కూడా దేశ అభివృద్ధికి పాటుపడాలి. స్వామి అదే చెప్తాడు, యువకుల్లారా మేల్కొనండి అంటే ఈరోజు చేసేటటువంటి పనిని ఈరోజే చేసేయాలి. రేపు చేయాలి, ఎల్లుండి చేయాలి అనేటటువంటి సోమరితనం ఉండొద్దు. సోమరితనం ఉంటే మనం ఏ పనిని కూడా సాధించలేము. అందుకోసం స్వామి చనిపోకముందు మనకు దేశానికి స్వాతంత్రం రాలేదు. స్వామి కలలు కన్నాడు, నా యొక్క దేశానికి ఎప్పుడు స్వాతంత్రం వస్తుందో, నా యొక్క ప్రజలు ఎప్పుడు స్వేచ్ఛగా జీవిస్తారో అని ఎన్నో కలలు కన్నాడు. మరియు ఆ కలలు అన్నీ సాకారం కావాలంటే యువకులు అన్ని రంగాల్లో ముందుండాలి. ఎలాంటి చెడు వ్యసనాలకు లోను కావద్దు. ఒక కుటుంబం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే యువకులే ఆధారం. యువకులు లేకపోతే ఏ కుటుంబం కూడా ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే వృద్ధులు ఏం చేయలేరు కాబట్టి. అదేవిధంగా దేశం అభివృద్ధి చెందాలన్నా కూడా యువకులే ఆధారం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా దేశ గొప్పతనాన్ని మనం చాటాలి. మరి చికాగో వెళ్ళి మన యొక్క దేశం గురించి, మన సాంప్రదాయం గురించి, మన ఆచారాల గురించి, మన దేశం యొక్క గొప్పతనం గురించి చాటి చెప్పిన మహానుభావుడు స్వామి వివేకానందుడు. అంతటి గొప్పవాడు స్వామి వివేకానందుడు. అందుకోసం మనం కూడా అతని యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలి. ముఖ్యంగా యువకులే. ఈనాటి యువకులు మరియు సోమరితనంతో జీవిస్తూ ఉన్నారు, చెడు వ్యసనాలకు లోనవుతున్నారు. అంటే ఎంజాయ్ చేయడమే గొప్ప అనుకుంటారు, అంటే స్వేచ్ఛగా తిరగడమే గొప్ప అనుకుంటారు. కానీ అది కాదు ముఖ్యం. స్వామివారి అడుగుజాడల్లో నడుచుకోవాలి, స్వామివారి చెప్పినట్లుగా నడుచుకోవాలి, 10 మందికి పనికొచ్చే పనులు చేయాలి, మన దేశ గొప్పతనాన్ని చాటాలి. ఆ విధంగా ఉన్ననాడే స్వామి వివేకానందుని కలలు నిజమవుతాయి. ఆయనకు మనం ఇచ్చే నివాళి అది. అందుకోసం మరొక్కసారి స్వామి వివేకానందుని జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.